V News Telangana news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంపై పోరుబాట పట్టేందుకు ఇందిరా పార్కులో బీసీ విద్యార్థి సంఘం నాయకుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులతో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, గుజ్జే సత్యం, గొరిగే మల్లేష్ ముఖ్య అతిథిగా హాజరై బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్ పెంచాలని డిమాండ్ చేశారు. పేద విద్యార్థుల కడుపు కోస్ కడుపు గోస మీకు కనబడటలేదా అని వేముల రామకృష్ణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ డిగ్రీ, ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు మూడు సంవత్సరాలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడంతో విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఓపెన్ దర్బార్. నీ కులం ఏదని అడిగాడు, నీ మతం ఏదని అడిగాడు, పక్కకు నిలబెట్టి పక్కకు కూర్చోబెట్టుకొని సమస్య తీర్చే వీరుడు టైగర్ are Krishnanna గారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా
లాగా మన యొక్క బీసీల కోసం, బీసీ విద్యార్థుల విద్య కోసం, ఉద్యోగాల కోసం రాజకీయ రంగాలు వచ్చినటువంటి మన అన్న ఆర్ కృష్ణన్న గారికి, అదేవిధంగా అదేవిధంగా రామ్కోటి గారికి, రామ్ మన రామ్మూర్తి గారికి, అదేవిధంగా కాలేజ్ యాజమాన్యాలు కాలేజ్ యజమాని సూర్యారెడ్డి గారికి, సుభాష్ గౌడ్ గారికి, రమేష్ గౌడ్ గారికి, శ్రీనివాస్ గారికి, శేఖర్ రెడ్డి గారికి. ఈ ధర్నా చౌక్ నుంచే శాసనసభకు వెళ్ళాడు, ఈ ధర్నా చౌక్ వెళ్ళి ఎమ్మెల్యే వెళ్ళాడు, ఈ ధర్నా చౌక్ వెళ్ళి ఈ యొక్క ప్రజల యొక్క జీవితాల యొక్క వెలుగు నింపడం కోసం ఈ ప్రజల యొక్క
ఈరోజు బీసీ సంస్థ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు తెలియజేస్తూ ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ కానీ అదేవిధంగా అదేవిధంగా.
చేశారు. మా విద్యార్థులు ప్రతి జిల్లాల నుంచి ఇక్కడికి హైదరాబాద్కి వస్తా ఉన్నారు. మా విద్యార్థులకి సంక్షేమ హా- మీకు మాట చెప్తా ఉన్నా, జనతా గ్యారేజ్ సినిమా ఇక్కడ ఎవరో చూసారు, దాని లోపల ఉన్న మోహన్ లాల్ డూప్లికేట్, ఇక్కడ ఉన్న టైగర్.
ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు లేదు. ఈ తొమ్మిది నెలల్లో డెబ్బై వేలు తీసుకొచ్చి విద్యార్థించింది లేదు. కాంట్రాక్ట్.
మూసీ సుందరీకరణారు. సుందరీకరణ లక్షన్నర కోట్లు కేటమని మూసీ సుందరీకరణని ఏ ప్రజా సంఘాలు మిగిలినాయి, ఏ ప్రజలు మీకు వచ్చి ఎవరు ధర్నాలు చేసిర్రు? మరి ఎవరు అడగకి కమిషన్ల కోసం దూరం కోసం సుందరీకరణ చెప్పి లక్షన్నర కోట్లు ఖర్చు పెడుతున్నారు. ప్రజల సొమ్ము, అప్పు వచ్చిన సొమ్ము విద్యార్థులకు ఇవ్వాల్సింది ఇవ్వాల్సిన ఏడు వేల కోట్లు రిలీజ్ చేయకుండా, మెస్ ఛార్జీలు లేకుండా అద్దె భవనాలలో, గురుకులాలలో, మొన్న జగిత్యాలలో ప్రభుత్వశాలలో నూట పది బాలికలు ఉంటే ఆ మొత్తం విద్యార్థులు కలిపి ఒక్కొక్క టాయిలెట్ మరి ఎంత చేయడు. రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మనం నిర్వహిస్తున్నారు. ఏమన్నా అంటే నేనే చూసుకుంటా ఈ విద్యాశాఖని పూర్తి స్థాయిగా చూసుకుంటా అని చెప్తున్నారు. మరి సవా లక్ష సవాలు ఉన్నాయి. అయినంత త్వరగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే దసరా లోపు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అసెంబ్లీ మీద దాడి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది? మేము రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ చెల్లిస్తామని చెప్పింది. మరి నిరుద్యోగులకు ఉద్యోగ భర్తీ చేస్తామని చెప్పారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా ఈరోజు మూసీకి నిధులు కేటాయిస్తారు. విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్ర ప్రభుత్వంలో. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లిక్కర్కో శాఖ మంత్రి ఉంటారు కానీ విద్యకో శాఖ మంత్రి ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థులు నమ్ముకొని ఒక నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మరి ఆ ప్రభుత్వం మాత్రం విద్యార్థులను విస్మరిస్తూ కేవలం సెక్రటరియట్కి పరిమితమై రోజుకో రవీంద్ర భారతికి, రోజుకో కలెక్టర్ దానికో దీనికో అమెరికాకో తిరుగుతున్నారు. కాబట్టి విద్యార్థుల మీద ఒక్కసారి కూడా సమీక్ష సమావేశం నిర్వహించలేదు రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఒక పక్కన గురుకుల పాఠశాలలో పిట్టలు రాలిపోయినట్టు అక్కడక్కడ మీరు స్టార్ట్ కాకముందుకే పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతా ఉన్నారు. ఒక పక్కన ఉపాధ్యాయులు, కరెస్పాండెంట్లు మేము సర్టిఫికేట్లు ఇస్తా ఉన్నాం, చెల్లించిపోయి ఇస్తా ఉన్నాం, కానీ మాకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు. టీచర్లకి ఏ విధంగా జీతాలు చెల్లించాలని చెప్పి కూడా కాలేజీలు బంద్ చేసుకునే పరిస్థితి యాజమాన్యాలు ఉంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూనే ఉన్నాం, విద్యార్థుల పక్షాన్ని నిలబడి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోతే మాత్రం ఈరోజు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు వేలాది మంది విద్యార్థులతో ఇందిరా పార్క్ శాంపుల్ గా చేసినాము. రాబోయే రోజులలో బిడ్డ చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం కోసం ఏది విధంగా అయితే మిలియన్ మార్చ్ చేసినామో అదే విధంగా లక్ష మంది విద్యార్థులతోటి సెక్రటరియట్ తుక్కు తుక్కు బలగొడతామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వారికి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. Private private lecturer, private union, private college.